అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మన రక్షకుడైన దేవుని యొక్కయు మన నిరీక్షణ అయిన క్రీస్తుయేసు యొక్కయు ఆజ్ఞ ప్రకారము క్రీస్తుయేసు యొక్క అపోస్తలుడైన పౌలు విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి రాయునది తండ్రి అయిన దేవుని నుండియూ మన ప్రభువైన క్రీస్తు క్రీస్తుయేసు నుండియు కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక నేను మాసితోనియాకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు కల్పనా కథలును మితములేని వంశావలులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగియున్నవి గనుక వాటిని లక్ష్యపెట్టవద్దనియూ కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు నిలిచి నిలిచియుండవలెనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడునూ హెచ్చరించుచున్నాను ఉపదేశసారమేదనగా పవిత్ర హృదయము హృదయమునుండియూ మంచి మనస్సాక్షి మనస్సాక్షినుండియూ నిష్కపటమైన విశ్వాసము విశ్వాసమునుండియూ కలుగు ప్రేమయే కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము వాటినైనను నిశ్చయమైనట్టు రూడిగా పలుకువాటినైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులయ్యుండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము విరోధులకును అవిదేయులకును భక్తిహీనులకును పాపిష్ఠులకును అపవిత్రులకును మతదూషకులకును పితృహంతకులకును మాతృహంతకులకును నరహంతకులకును వ్యభిచారులకును పురుష సంయోగులకును మనుష్య చోరులకును అబద్ధికులకును అప్రమాణికులకును హితబోధకు విరోధి అయినవాడు మరి ఎవడైననూ ఉండిన ఎడల అట్టివానికి గాని నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైననూ ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన ఎడల ధర్మశాస్త్రము మేలైనదని మనమెరుగుదుము పూర్వము దూషకుడనూ హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వాణిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తుయేసుకు కృతజ్ఞుడనైయున్నాను తెలియక అవిశ్వాసము వలన చేసితిని గనుక కనికరింపబడితిని మరియు మన ప్రభువు యొక్క కృపయు క్రీస్తుయేసునందున్న విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్తరించెను పాపులను రక్షించుటకు క్రీస్తుయేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మ పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది అట్టివారిలో నేను ప్రధానుడను అయినను నిత్యజీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనుపరుచునట్లు నేను కనికరింపబడితిని సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయూ మహిమయూ యుగయుగములూ కలుగునుగాక ఆమెన్ నా కుమారుడువైన తిమోతి నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియూ కలిగినవాడవై నిన్నుగూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడియున్నారు వారిలో హుమెనయును అలెగ్జాంద్రును ఉన్నారు వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానునకు అప్పగించితిని